అందరికీ జై భీమ్. ముందుగా MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. MRPS, MSP, MSF అన్ని అనుబంధ సంఘాల నాయకులకు, కార్యకర్తలకు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల 19న వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్ కేంద్రంగా ఒక భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. సో ఆ వివరాలన్నీ తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి, అలాగే మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే తప్పకుండా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా వీడియో మరో కొంతమందికి వెళ్తుంది, వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల 19న నిర్వహించుకోవడానికి కార్యక్రమం ఏంటంటే, సో గౌరవ MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగన్న గారికి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఫలితంగా SC వర్గీకరణ, అలాగే భారత ప్రభుత్వం BJP పెద్దలు నరేంద్ర మోదీ గారి సమక్షంలో రాష్ట్రపతి ముర్ము గారి చేతుల మీదుగా గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. సో అందుకు సంబంధించి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్ కేంద్రంగా గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి సన్మాన సభ నిర్వహించుకోవాలని చెప్పి ఏదైతే మనం MRPS అన్ని అనుబంధాల సంఘాల ఆధ్వర్యంలో పోయిన నెల 31వ తేదీ వరంగల్ జిల్లా కేంద్రంగా గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి మనం సన్మాన సభను ఏ విధంగా నిర్వహించామో, సో అందుకు అనుగుణంగా అందులో భాగంగా ఈ నెల 19న VHPS అంటే వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగులంతా కలిసి భారీ బహిరంగ సభ నిర్వహించి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి సన్మానం చేయడం జరుగుతుంది. సో ఆ సభకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచే కాకోకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వికలాంగుల అందరూ ఆ కార్యక్రమానికి హాజరయ్యి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి ఎవరు చేయని విధంగా వికలాంగులంతా కలిసి వికలాంగుల ఆధ్వర్యంలో బహిరంగ సన్మాన సభను నిర్వహించండి. సో మరి ముఖ్యంగా మండలం మొదలు పెట్టుకుంటే రాష్ట్ర స్థాయి వరకు వికలాంగులకు సంబంధించి మండల అధ్యక్షుడు, నియోజకవర్గ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, సో అలాగే ఆ కమిటీలలో మిగతా నాయకులు, కార్యకర్తలు అందరూ ఉంటారు. సో వారంతా కూడా ప్రతి గ్రామం నుంచి వికలాంగులందరినీ తీసుకువెళ్ళాలని, ప్రతి మండలాన్ని నుంచి కూడా వెహికల్స్ ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమానికి హాజరయ్యే విధంగా ముందుకెళ్ళండి. సో అలాగే MRPS, MSP, MSF అన్ని అనుబంధ సంఘాల నాయకులందరూ కూడా ఈ వికలాంగులకు వెళ్ళడానికి తగిన చర్యలు తీసుకొని వారికి సహకరించి వారికి అన్ని విధాలుగా అన్ని వసతులను వారికి అందించి వారిని ఈ నెల 19న కార్యక్రమానికి హాజరయ్యే విధంగా అన్ని విధాలుగా MRPS అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు చూసుకోవాలని చెప్పి నా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి మనం చేస్తున్న ఈ పోరాటం చాలా గొప్పది. సో అందుకు కాబట్టి మనం కూడా ఈ వికలాంగుల హక్కుల పోరాట సమితి మందకృష్ణ మాదిగన్న గారికి ఆత్మీయ సన్మాన సభకు ప్రతి ఒక్కరిని వికలాంగులందరినీ తరలించే విధంగా పార్టిసిపేట్ అయ్యి వారికి సహకరించి మద్దతు తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.